మేషరాశి వారికి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో నక్కతోక తొక్కినట్టే అని మనం చెప్పొచ్చు. దైవానుగ్రహం కలుగుతుందన్నమాట. విపరీతమైన డబ్బు రాబోతుంది. అలానే కాకుండా మీరు కోరుకుంది ప్రతిదీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది అని మనకు చెప్పదగ్గ విషయం. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారండి వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుందన్నమాట. అలానే కాకుండా ఈ మేషరాశి వారండి ఏంటంటే చాలా తెలివితేటల్ని కలిగి ఉంటారు, చాలా కష్టపడుతూ ఉంటారనమాట. అలానే కాకుండా వీరేంటంటే కనుక కష్టపడుతూనే అంటే ఎదుగుతూ ఉంటారని చెప్పొచ్చు. కాకపోతే వీరి ఎదుగుదలని ఆపటానికి చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారనమాట. వీరు ఎదగకూడదు, అలానే కాకుండా ఏంటంటే కనుక వీరు అంటే పేదవాళ్ళలాగానే ఉండాలి, వీళ్ళు ఎదిగితే ఏంటంటే కనుక కొంతమందికి నచ్చదని చెప్పొచ్చు. చుట్టుపక్కల ఏంటంటే కనుక చాలామంది శత్రువులు ఉంటారండి. మీతో ఏంటంటే మాట్లాడే విధానం అంతా కూడా బాగానే ఉంటుంది, కానీ మీ వెనక ఏంటంటే మీ గోతులు తీస్తూ ఉంటారని చెప్పొచ్చు. మేషరాశి వారు ఏంటంటే కనుక చాలా కష్టజీవులండి, కష్టపడుతూ ఉంటారనమాట. కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా కష్టపడిపోతూ ఉంటారు. అలానే కాకుండా ఈ మేషరాశి వారికి మనం అంటే చెప్పాలంటే కనుక ముఖ్యంగా ఈ మూడు రోజులు కూడా బ్రహ్మాండంగా ఉండబోతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. దైవానుగ్రహం ఉంది కాబట్టి దూసుకు వెళ్ళే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అలానే మీరు కోరిందండి, మీరు ఏది కోరుకున్నా సరే అదేంటంటే మీకు లభిస్తుంది, అది జరిగే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరేంటంటే ఇంకా ఎక్కువగా దైవారాధన చేస్తూ ఉండండి. ముఖ్యంగా ఇక్కడ దైవం అంటే కనుక శివానుగ్రహం ఉందండి. అలానే కాకుండా ఏంటంటే మీకు అంటే మీ కులదేవత అంటే కులదేవతలు చాలామందికి తెలిసి ఉండరండి, కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియదు. కాబట్టి ఏంటంటే మీ కులదేవత ఎవరో అంటే మీరు తెలుసుకోండి. మీకు పెద్దవారు ఉంటారు కదా, వాళ్ళతో అడిగి ఒకసారి తెలుసుకుని మీ కులదేవతకి ఏంటంటే కనుక ఒక్కసారైనా సరేనండి మీ చేతుల ద్వారా మీరు కనుక దీపం పెడితే మీ జీవితంలో కొన్ని మీరు అనుకోకుండా ఏంటంటే కనుక ఎదుర్కొంటున్నారు కదా సంఘటనలు, అలాంటి వాటి నుంచి మీరు వందకు వంద శాతం బయటపడతారండి. మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారు. కాబట్టి కులదైవానికి ఒక్కసారి మీ చేతుల ద్వారా దీపారాధన చెయ్యండి. కొంతమందికి కులదైవం అంటే తెలుసుంటుంది, కొంతమందికి తెలియదు. కాబట్టి తెలుసుకోవడమే మంచిదని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఈ కులదైవం అండి మీ చుట్టూదా తిరగటం, మీ ఇంట్లోకి రావటం, అలానే కాకుండా మీ కష్టానికి తగ్గట్టుగా అంటే కొన్ని సమస్యల్ని తీర్చడం ఇలాంటివి చేస్తూ ఉంటుందని కూడా మనం చెప్పొచ్చు. అలానే ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ముఖ్యంగా ఈ శివానుగ్రహం కూడా అధికంగా ఉందండి. మీ మీద ఏంటంటే కనుక ఆ శివయ్య అండి అంటే చెప్పాలంటే అనుగ్రహాన్ని ఇస్తున్నాడనమాట. మీ కష్టానికి ఏంటంటే కనుక ప్రతిఫలం, మీరు ఇన్నాళ్ళు పడ్డ కష్టం చాలు, ఇక కష్టాలకు అంటే పులి స్టాప్ వేసే రోజులు వచ్చాయి అన్నట్టుగా మీకేంటంటే అనుగ్రహాన్ని ఇస్తున్నాడని చెప్పొచ్చు. అంటే అనుగ్రహం వల్ల ఏంటంటే మీకు మంచి జరుగుతుందన్నమాట. మీరు మంచి ఫలితాలను అయితే చూస్తారు. అలానే కాకుండా మీరు దూసుకువెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. ఏ పని చేసినా కానీ మీకు బాగా కలిసి వస్తుందండి. పనుల్లో కూడా మీరు బాగా రాణించగలుగుతారని చెప్పొచ్చు. ఇటు మనం చూసుకున్నట్టయితే మీ సొంత పనులు కావచ్చు, లేదంటే కనుక నార్మల్గా మనం వేరే దగ్గర పని చేసినా కానీ పనుల దగ్గర అయితే మంచిగా రాణించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎప్పుడు కూడా లైఫ్లో ఏంటంటే కనుక కష్టపడ్డప్పటికి కూడా ప్రతిఫలం అనేది లభించలేదు కదా, కానీ ఇప్పుడు అలా కాదు. మీరు ఎంత కష్టపడతారో అంత ప్రతిఫలం మీకు లభిస్తుందన్నమాట.
చాలా చక్కగా ఉండబోతుందండి. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక మీకు అనుకూలంగా మారే అవకాశం అయితే ఉంటుంది. ఏ కోరిక కోరుకున్నా సరే, లేదంటే కనుక ఏదైనా వస్తువు గురించి కావచ్చు, వాహనం గురించి కావచ్చు, మీరు దేని గురించి అయినా సరేనండి గట్టిగా కోరుకోండి, గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా మీకేంటంటే ఇంకా మంచి ఫలితం లభిస్తుందన్నమాట. ఒక సోమవారం ఏంటంటే కనుకనండి సాయంత్రం కానీ ఉదయం కానీ, ఇదే సోమవారం చేయమని చెప్పట్లేదు, ఏ సోమవారం అయినా పర్వాలేదు. మీ చేతుల ద్వారా ముఖ్యంగా ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి. మీకేంటంటే ధనం అనేది ఏంటంటే కనుక వరదలాగా వచ్చి పడుతుందండి. డబ్బు ఉంటే ఏ సమస్య రాదండి, డబ్బు లేదనుకోండి చాలా సమస్యలు వస్తాయన్నమాట. కాబట్టి ధనమే కదా, ధనం కోసమే కదా మనం కష్టపడేది, కష్టపడేదంతా కూడా డబ్బు కోసమే. కాబట్టి డబ్బు రావాలంటే ఒక్క సోమవారం ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా పర్వాలేదు, ఇది శివాలయంలోనే చెయ్యండి. ఏం చేయండి అంటే కనుక శివాలయం ప్రాంగణంలో అండి మీరు ఏంటంటే ఒక మందారాకుని తీసుకోండి. మందారాకుని తీసుకుని దానిపైన అంటే బెల్లం ఒక చిన్న అంగుళం ఒక బెల్లాన్ని పెట్టేసి ఒక ప్రాంగణం ఎక్కడైనా సరే పర్వాలేదు అక్కడ వదిలేయండి. అలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక అవి మూగ జీవాలు లేదంటే కనుక ఇలా చీమలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి. ఇలాంటివి ఏంటంటే కనుక ఆ బెల్లాన్ని స్వీకరిస్తాయి. క్రిమి కీటకాలు కూడా బెల్లాన్ని స్వీకరిస్తాయి. బెల్లం ఏంటంటే చాలా పవిత్రమైన పదార్థంగా పరిగణించబడుతుంది. బెల్లం ఏంటంటే కనుక దేవతలకు దేవుళ్ళకు అంకితం చేయబడేది. కాబట్టి బెల్లాన్ని ఈ విధంగా శివాలయం ప్రాంగణంలో పెట్టడం వల్ల మనకు ఏంటంటే కనుక ధనం రావటానికి అవకాశం ఉంటుంది. బెల్లం ఏంటంటేనండి ధనాన్ని ఆకర్షిస్తుంది, దైవానికి అంకితం చేయబడుతుంది. కాబట్టి ఒక్కసారి ఈ విధంగా మీకు వీలుంటే చేసుకోండి, మీరే మంచి ఫలితం పొందుతారు. ఆ తర్వాత సోమవారం రోజున ఏంటంటే కనుక మీరు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత మీరు దీపారాధన ఇంట్లో చేసుకోండి. ఇంట్లో దీపం పెట్టేటప్పుడు మీరు ఒక యాలక్కాయని తీసుకోండి. యాలక్కాయ కూడా ఏంటంటే కనుక ధనాన్ని ఆకర్షించడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఇంకా శివానుగ్రహం కలగాలి, ఇంకా మీరు లైఫ్లో సక్సెస్ని చూడాలి, ముందుకు వెళ్ళాలి, మీకంతా కూడా మంచి జరగాలి, మీరు అనుకున్నది ప్రతిదీ కూడా, అంటే ఇప్పుడు కొన్ని ఏంటంటే కనుక మీరు కోరుకునే మీ దగ్గరకు వస్తున్నాయి కదా, ఇంకా మీరు కోరుకునే కావచ్చు, మీరు అనుకున్న పనులు కావచ్చు, ఇంకా బాగా జరగాలి, మీరు అంటే మంచి మంచి సక్సెస్ని చూడాలనుకునే వారు ఏంటంటే కనుక యాలక్కాయని వేసేసి దీపం పెట్టండి. అలానే కాకుండా ఒక చెంబడి నీటిని తీసుకుని అందులో ఏంటంటే కనుక కొంచెం పంచదారను కలిపి ఆ నీటితో అభిషేకం చేయండి. లేదంటే చెంబడి నీళ్లు పర్వాలేదండి, ఒక చిన్న గ్లాసు నీళ్ళండి తీసుకొని అందులో కొంచెం పంచదారను కలిపి కూడా ఆ నీటితో మీరు అభిషేకం చేయొచ్చు. అలా కూడా ఏంటంటే శివానుగ్రహం కలిగి అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి. ఇంకా మీకేంటంటే లైఫ్లో ఇంకా సక్సెస్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఒకసారి ఇలా ప్రయత్నించుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక మీరండి చాలా కష్టపడుతూ ఉంటారు, కష్టజీవులండి, కష్టం కోసమే పుట్టామా అన్నట్టుగా ఉంటూ ఉంటారు. మీ అమాయకత్వం కావచ్చు, అలానే కాకుండా మీకుండే బాధలు ఇబ్బందులు ఎవ్వరితో పంచుకోరనమాట. ఏంటంటే చుట్టూదా చాలామంది ఉంటారు కానీ ఎవరికి ఏం చెప్పుకుంటాం, ఎవరికి చెప్పుకున్నా కానీ నవ్వుల పాలే కదా, అందరు ఇంకేంటంటే కనుక హేళన చేస్తారు కదా అని మనసులో పెట్టుకొని కొంచెం ఏంటంటే దుఃఖిస్తూ ఉంటారండి. వీరేంటంటే కష్టజీవులండి, ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడుతూ ఉంటారు. పని చేయటంలో ఏంటంటే కనుక వీరి తర్వాత ఎవరైనా అని చెప్పొచ్చు. పట్టుదల వ్యక్తులు ఏంటంటే కనుక పట్టుదల ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏదైనా మొదలు పెడితే మాత్రం అది పూర్తయిపోయేంత వరకు కూడా దాని వెనుకే ఉండి ఏంటంటే కష్టపడుతూ ఉంటారనమాట. అది ఇంట్లో పని కావచ్చు, బయట పని కావచ్చు, ఇంకేదైనా కావచ్చు అండి. అలాంటి స్వభావాన్ని వీళ్ళు కడుగుంటారు. కానీ అందరూ ఎదగాలి, అందరితో పాటు మనం ఎదగాలనే తత్వం వీళ్ళ దగ్గర చాలా బాగుంటుందండి. ఏంటంటే అందరికీ హెల్ప్ చేస్తారండి. హెల్ప్ చేసిన తర్వాత ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా అంటే హెల్ప్ తీసుకొని బాగుపడి అలానే కాకుండా వీరిని దూరం చేసుకుంటూ ఉంటారు. దూరం చేసుకున్న వారు ఏంటంటే కనుక మళ్ళీ దగ్గరయ్యే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఒకసారి మోసపోయిన తర్వాత మళ్ళీ నమ్మాలంటే కొంచెం కష్టం కదా. కాబట్టి ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్మండి. హెల్ప్ చేయండి, హెల్ప్ చేయటం చాలా మంచిది. మీ వంతు మీరు సహాయం చేస్తున్నారు, మీ వంతు మీరు ఏంటంటే కనుక హెల్ప్ అనేది చేయటం చాలా మంచి పద్ధతి. కానీ మీకు హెల్ప్ చేయట్లేదు కదా. మీరు ఏంటంటే కనుక బాధల్లో ఉన్నప్పుడు ఒక్కరొచ్చి కూడా మిమ్మల్ని పలకరించే వాళ్ళు ఉండరు, ఒక్కరు కూడా మీ బాధని తీర్చేవారు ఉండ ఉండనప్పుడు మీరు కూడా హెల్ప్ చేయటంలో వేస్ట్ కదండి, దానికి అర్థమే ఉండదని చెప్పొచ్చు. కానీ మీరు ఏంటంటే కనుక భగవంతుడు అన్నీ చూస్తాడులే, భగవంతుడు అన్నీ చేస్తాడులే అన్నట్టుగా ఏంటంటే మీకు తోచిన హెల్ప్ అన్ని చేస్తారు. ఏదైనా బాధ వస్తే ఏంటంటే కనుక దాన్ని దిగమింగుకుంటూ ఉంటారండి. బాధలు కష్టాలు ఇవన్నీ కూడా అలవాటే అండి. చాలా కష్టంతో ఉంటాము, చాలా బాధలు అనుభవిస్తామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకైతే ఇప్పుడు బాధలు కష్టాలు పోతాయి, మంచి రోజులు వస్తున్నాయని ఒక రకంగా చెప్పొచ్చండి. మంచి జరుగుతుందన్నమాట. ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో మీరు మట్టిని పట్టిన మీకు అది బంగారం అవుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. అలానే కాకుండా ఒకవేళ మీకు వీలుంటే ఏంటంటే కనుక వేప చెట్టు ఉంటుంది కదండి, వేప చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఏంటంటే కనుక కాసేపు కూర్చోండి. వేప చెట్టు ఏంటంటే ఒక దేవతా వృక్షంగానే పరిగణించబడుతుంది. వేప చెట్టు దగ్గర ఏంటంటే కనుక మన కుల దేవతలు, గ్రామ దేవతలు, అలానే కాకుండా లక్ష్మీదేవి, సరస్వ అలా అంటే దేవతలు ముఖ్యంగా ఇలా వేప చెట్టు దగ్గరే ఉంటూ ఉంటారు కదా. కాబట్టి వేప చెట్టుని తాకటం, వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయటం, వేప చెట్టుకు నమస్కారం చేసుకోవటం, అలానే కాసేపు అంటే కూర్చుంటే మీ మనసులోని బాధ భారం తగ్గిపోతుందన్నమాట. కావాలంటే మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఇలా ఏంటంటే కనుక మీ బాధ అంతా కూడా ఆ చెట్టుకు చెప్పుకోండి. చెట్టు వింటుందా అంటే కూడా అదేంటంటే దేవతా వృక్షం, ప్రకృతి అనుగ్రహం నిండుకొని ఉండే చెట్టు ఏదైనా ఉందా అంటే అది వేప చెట్టు. కాబట్టి మనకి ఇంకా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. ఇప్పుడు కూడా మీకు మంచి ఫలితాలే వస్తున్నాయి. పంతొమ్మిదవ తేదీ ఏంటంటే కనుక బాగుంటుందండి. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. పంతొమ్మిదవ తేదీన ఏంటంటే కనుక మీరు కనుక శివుణ్ణి పూజించుకుంటే అద్భుతం అంటే అద్భుతం జరుగుతుంది. కోరింది మీరు ఒకవేళ ఉద్యోగం కోరుకుంటే అది మీ సొంతం అవుతుంది. అలానే కాకుండా ఏదైనా వాహనం గురించి అంటే మేము ఇది కోరుకున్నామండి, ఈ వాహనం కొనాలండి, ఈ వాహనం మాకు చాలా ఇష్టం అండి, వాహనం అనే కాదు ఇక్కడ ఇంకా ఏదైనా కావచ్చు. అలా మీరేంటంటే కనుక కొనుగోలు చేయాలనుకుంటున్నారు కానీ కొనలేకపోతున్నారు, మా కోరిక అండి అది అనుకుంటారు కదా, మీరు కోరుకుంటున్నారు కానీ జరగటం లేదు కదా, అది కూడా జరిగే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. సోమవారం అయితే మీకు అనుకూల అనుకూలంగా ఉంటుంది, అనుకూలత ఎక్కువగా ఉంటుంది, ప్రతిదీ కూడా మీకు సక్సెస్ అవుతుంది. ప్రతి పని కూడా మీరు అంటే విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. పెండింగ్లో ఉండే పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఆదరాభిమానం అనేది ఎక్కువగా లభిస్తుంది. అలానే కాకుండా మంచి ప్రశంసలు అందుకుంటారు. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, అన్ని రంగాల వారికి బాగానే ఉంటుంది. అలానే కాకుండా కోర్టు కేసుల పరంగా మీదే పై చేయి అవుతుంది. అలాగే ఏంటంటే కనుక కొంచెం పని శ్రమ అనేది పెరుగుతుందండి. మీరు ఎంత కష్టపడుతూ ఉంటారో అంత మంచి ఫలితాలను అయితే చూస్తూ ఉంటారని చెప్పొచ్చు. అలానే కాకుండా పనికి తగ్గట్టు గుర్తింపు కూడా లభిస్తుందని చెప్పొచ్చు. పని చేసే దగ్గర ఏంటంటే కనుక చిన్న పోస్టు నుంచి పెద్ద పోస్టుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది.
ఈ రోజంతా కూడా ఏంటంటే కనుక తొందరగా గడిచిపోతుంది. అలానే కాకుండా పని చేస్తారు, చేసి కొంచెం అలసిపోయి కొంచెం నీరసంగా అనిపించటం, కొంచెం ఏంటంటే కోపం ఎక్కువగా రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అవి కంట్రోల్ చేసుకుంటే మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది. మేషరాశి వారికి ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే గుర్తుపెట్టుకోండి, మీకు ఫ్యామిలీ సపోర్ట్ అధికంగా ఉంటుందండి. కానీ మీరు ఎప్పుడు కూడా నాకు ఎవరూ లేరన్నట్టుగా కొంచెం దుఃఖిస్తూ ఉంటారు. అది నిజమే, బాధలు చెప్పుకోవడానికి ఎంత ఫ్యామిలీ ఉన్నా కానీ మన పర్సనల్ విషయాలను అయితే మనం పంచుకోలేం కదా. అలానే ఏంటంటే కనుక మీరు ఏదైనా డిసిజన్ తీసుకుంటారు కదండి, మీ సొంతంగా మీ ఓన్గా తీసుకోకండి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక ఆ డిసిజన్ తప్పయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ దగ్గరలో ఉండే స్నేహితులు కావచ్చు, మీ ఫ్యామిలీ ఎక్కువగా సపోర్ట్ చేస్తూ ఉంటుంది కదా, మీకు మీ ఫ్యామిలీ ఉంది కదా, కాబట్టి ఫ్యామిలీతో ఒకసారి చర్చించి ఆ తర్వాత ఏంటంటే డిసిజన్ తీసుకోండి. అది దేని పరంగానైనా సరే, మీ సొంత బిజినెస్ పరంగా కావచ్చు, మీరు చేసే వృత్తి ఉద్యోగాల పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, అంటే ప్రేమలో ఉంటే అమ్మాయి పరంగా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు అండి. ఇలా మీరేంటంటే కనుక ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోండి. ఫ్యామిలీని కూడా అడిగి అంటే తెలుసుకోండి వాళ్ళ అభిప్రాయము, ఫ్రెండ్స్ అభిప్రాయము, తర్వాత మీ అభిప్రాయాన్ని అంచనా వేసుకుని దానిపైకి ఒక క్లారిటీ రండి. ఏదైనా పని కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అలా ఏంటంటే కనుక మీకు కూడా మంచి జరుగుతుంది కదండి. ఎవరి మనసులో ఏముందనేది తెలుస్తుంది. అలానే కాకుండా ఎవరు ఏ సలహాలు ఇస్తున్నారో అవి తీసుకుంటే మనకే మంచి జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇరవయో తేదీ ఇరవయో తేదీ కూడా అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. చాలా మంచి రిజల్ట్ని చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఏంటంటే కనుక ఒకటి గంటల తర్వాత అండి, అంటే ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. పనులు ఫాస్ట్గా చేస్తారు, చేయాలనుకుంటారు కానీ కొన్ని పనులు చేయలేకపోతారు. కానీ కొంచెం ఒంటి గంట తర్వాత ఏంటంటే కనుక కొంచెం తలనొప్పి అండి, తల దిమ్ముగా అనిపించటం, కొంచెం ఏంటంటే కనుక ఇలా చక్కెర వచ్చినట్టు ఉండటం, బీపీ డౌన్ అవ్వటం ఇలాంటి సమస్యలు అయితే ఉంటాయి, అది చూసుకోండి. ఇక ఆ తర్వాత ఈ రోజు కూడా ఏంటంటే కనుక దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు. బంధువులని కలుసుకుంటారు. చీకొట్టిన వ్యక్తులు మేము మీకు ఫోన్ చేయటం కానీ, వాళ్ళతో మీరు మాట్లాడటం కానీ, నాది తప్పైంది నన్ను క్షమించు అనటం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. ఈ రోజు కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలించే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందన్నమాట. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుందండి. పనుల పరంగా అయితే మీరు భయపడకండి. డబ్బు పరంగా కూడా అండి చేతికి అందుతుందన్నమాట. ధనం వస్తుంది, ధనాదాయం అనేది పెరుగుతుంది. నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షిస్తుంది. ఏదో ఒక రూపంలో మీ ఇంటికి అంటే ఆ మీ కులదేవతని ఏంటంటే కనుక డబ్బుని తీసుకొస్తుందని చెప్పొచ్చు. ఇక్కడ ఇంకా మీకు తిరుగుండదనమాట. అలానే కాకుండా మీకు ఇక్కడ ఏంటంటే కనుక పదే పదే అండి దైవం కలలో వస్తే మాత్రం ఖచ్చితంగా కులదేవతను కానీ లేదంటే కనుక మీ ఇష్టమైన దైవాన్ని కానీ ఆరాధించండి, పూజించండి. ఇలా పూజించుకోండి, మీకే మంచిదనమాట. కలలో దేవుడు కనిపిస్తే భయపడకండి. ఎందుకంటే కనుక నేనున్నాను అని ధైర్యం చెప్పటానికి కలలో దేవుడు అంటే మనకు కనిపిస్తాడు. అంటే మన కులదేవతలు గ్రామ దేవతలే అండి. ఎందుకంటే వాళ్ళ అనుగ్రహం మీకు పుష్కలంగా ఉంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో కనిపిస్తారు. కాబట్టి అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇరవై ఒకటవ తేదీ కూడా అండి బాగానే ఉంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. చాలా మంచి ఫలితాలను అయితే పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ మూడు రోజులు కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అంటే ఇబ్బందికరంగా అయితే ఉండదు.
మీరేంటంటే కనుక చేసే పనుల్లో లాభం ఉంటుందండి. వృత్తిపరంగా బాగుంటుంది, ఉద్యోగపరంగా బాగుంటుంది, వ్యాపారం బాగానే సాగుతుంది. ధనం అనేది మీ చేతికి అందుతుంది కాబట్టి ధన సమస్య అంతా కూడా తీరుతుంది. కొన్ని అప్పులు తీర్చుకోగలుగుతారు. ఇంటి పరంగా కావచ్చు, లేదంటే కనుక మీ అంటే ఇలా పర్సనల్గా కావచ్చు అండి. కొన్ని మీ అప్పులు ఉన్నాయి కదా, అవి తీర్చుకునే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి అనమాట. ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది కాబట్టి భార్య పరంగా కావచ్చు, లేదంటే కనుక అమ్మ నుంచి మన అమ్మ అంటే స్త్రీల పరంగా డబ్బు అనేది మీ చేతికి అందుతుందన్నమాట. ధనం వస్తుంది కాబట్టి కొన్ని కష్టాలు అయితే తీరిపోతాయి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. అలానే కాకుండా ఇక్కడ మీకు ఏంటంటే కనుక మనం చూసుకున్నట్టయితే పర్సనల్ విషయాలు కావచ్చు, మీకు సంబంధించిన కొన్ని విషయాలు కావచ్చు, ఎవరితో పంచుకోకండి. పంచుకోవటం వల్ల ఏంటంటే కనుక మీకే ఇబ్బంది కలుగుతుందన్నమాట. ఈ యొక్క మేషరాశి వారండి ముఖ్యంగా చెప్పాలంటే చాలా అంటే ధైర్యవంతులు, అమాయకంగా ఉంటారు కాబట్టి చాలామంది వీరిని మోసం చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. అవసరం కోసం వీరిని అంటే ఉపయోగించుకోవటం, అలానే కాకుండా వీరితో పనులు తీరిన తర్వాత వీరిని దూరం పెట్టడం, ఇలా కొంతమంది చేస్తూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళని కొంచెం దూరంగా పెట్టండి. మరీ అమాయకంగా ఉండకండి. అంటే అన్ని దగ్గర అమాయకత్వం అయితే పనికిరాదు. కొన్ని చోట్ల అమాయకంగా ఉంటారు మీరు చూడటానికి, అంటే మీరు అంత అమాయకులు ఏం కాదండి, చాలా తెలివితేటల్ని కలిగి ఉంటారు. కానీ కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే కనుక మిమ్మల్ని అంటే ఎలా అంటే కనుక అవసరం ఉన్నంతసేపు మిమ్మల్ని యూజ్ చేసుకున్న తర్వాత దూరం పెట్టడం, పనుల పరంగా కావచ్చు, ఇంకా దేని పరంగానైనా కావచ్చు. కాబట్టి అలా కాకుండా కొంచెం జాగ్రత్త పడండి. ఎక్కువగా ఎవరిని నమ్మకండి, గుడ్డిగా నమ్మకండి. నమ్మిన వ్యక్తుల వల్లనే మీకు ఎప్పుడు కూడా మోసం జరుగుతూ ఉంటుంది కాబట్టి కొంచెం అంటే జాగ్రత్త వహిస్తే మీకే మంచిదని చెప్పుకోవచ్చండి.